హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Lalitha Sree. మీలో ఎంతమందికి పాట గుర్తుంది? కోకిలమ్మ బడాయి చాలించు మా సుశీల జానకమ్మ, స్వరాలు నీలో లేవమ్మ. కోకిలమ్మ బడాయి చాలించు మా సుశీల జానకమ్మ, స్వరాలు నీలో లేవమ్మ. చలాకి చిత్రలోన సుమించు చైత్రవీణ, పిలేల జిక్కిలోన వర్షించు పూలవాన, ఆశాల తాళలోన జనించు తేనె సోన, వినేసి తరించి తలంచుకెళ్ళవమ్మ. కోకిలమ్మ బడాయి చాలించు మా సుశీల జానకమ్మ, స్వరాలు నీలో లేవమ్మ. కోకిలమ్మ బడాయి చాలించు మా సుశీల జానకమ్మ, స్వరాలు నీలో లేవమ్మ. ఒకే పదం ఒకే విధం కుహు కుహు, అదే వ్రతం అదే మఠం అనుక్షణం. నవీన రాగమండి ప్రవాహ వేగముంది, అనంత జీతముంది అసాధ్య రీతి ఉంది. చేరవమ్మ చరిత్ర మార్చుకోమ్మ, శ్రమించి కొత్త పాట దిద్దుకోమ్మ, ఖరీదు కాదులెమ్మ కోకిలమ్మ బడాయి చాలించు మా సుశీల జానకమ్మ, స్వరాలు నీలో లేవమ్మా. మా విల్లలో నీ గూటిలో ఇన్నాళ్ళెలా, మా ఊరిలో కచేరీలో పాడాలిగా. చిన్నారి చిలక పైన సవాలు చేయకమ్మ, తునీగ తేనెటీగ చప్పట్లు చాలవమ్మ, దమ్ము ఉంటే నా పైన నెక్కవమ్మ, అదంత తేలికేమి కాదులెమ్మ, ఎత్తాలి కొత్త జన్మ కోకిలమ్మ బడాయి చాలించు మా సుశీల జానకమ్మ, స్వరాలు నీలో లేవమ్మ. కోకిలమ్మ బడాయి చాలించు మా సుశీల జానకమ్మ, స్వరాలు నీలో లేవమ్మా. అదే అండి ఇవాటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. నేను మీ లలితాశ్రీ.